Arya Samajam ఆవిర్భవించినటువంటి తొలి రోజుల్లో నియమావళి తయారు చేయడంలో రాజకృష్ణ తన అభిప్రాయమును చెప్పాడు. నియమావళి స్వామీజీయే తయారు చేసి ఒక నమూనా ప్రతిని చూపించాడు. అందులో జీవ బ్రహ్మల ఏకత్వ సిద్ధాంతమును జోడించాల్సి ఉంది. క్రమంగా ఆ తర్వాత తొలగించేసుకోవచ్చు. అట్లా చేస్తే ఆర్య సమాజంలో చాలామంది చేరే అవకాశం ఉంది అంటూ రాజకృష్ణ సవరణ సూచించాడు. అందుకు స్వామీజీ, నేను ఆర్య సమాజమును అసత్యం పైన ఆధారపడేటట్లు చెయ్యను అన్నారు. దానితో రాజకృష్ణ వ్యతిరేకిగా మారాడు. అయినా స్వామీజీ ఏమాత్రమూ లక్ష్య పెట్టలేదు. చూడండి, ఇక్కడ ఒక అతను స్వామీజీకి ఒక సలహా సూచించాడంట. ఆ సిద్ధాంతమును, ఆర్య సమాజ సిద్ధాంతమును ప్రవేశపెట్టేటప్పుడు జీవుడు బ్రహ్మ రెండు ఒకటే అనేటటువంటిది జోడించు అని ఒక సవరణ చేస్తే నేను అలా చేయను అని చెప్పాడంట. అతను తర్వాత వ్యతిరేకించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. అయినా కానీ ఆయన ఎప్పుడు లెక్క పెట్టేవాడు కాదు. ఎవరైనా సిద్ధాంతానికి వ్యతిరేకంగా వస్తే అతను లెక్క చేసేవాడు కాదు. మహర్షి దయానంద సరస్వతి పోతే పో, నువ్వు ఎంతటి వాడవైనా సరే సిద్ధాంతం అంత గొప్పదని గట్టిగా చెప్పినటువంటి మహర్షి అన్నమాట. అసత్యం పైన మనం ఆధారపడవద్దు, సత్యమే ఎప్పుడు మనం ఆధారపడాలని ఈ యొక్క సూక్తి ద్వారా మనకు మహర్షి తెలియజేశాడు. తర్వాత నిజమైనటువంటి నిండు ఆస్తికుడు భగత్ సింగ్. అందరూ కూడా వినండి, కంటిన్యూషన్. భగత్ సింగ్ అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది. స్కూళ్ళల్లో, పోలీస్ స్టేషన్లలో ఎక్కడ పడితే అక్కడ ఆయన ఫోటో ఉంటుంది. అతను నిండు ఆస్తికుడు. ఎట్లనో చూడండి. ఏప్రిల్ 1929లో భగత్ సింగ్ అతని అనుచరులు అసెంబ్లీలో బాంబు విసిరారు. అసెంబ్లీ అంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళదన్నమాట. భగత్ సింగ్ అతని యొక్క అనుచరులు రాజుగురు, సుఖదేవ్ వీళ్ళందరూ కలిసి అక్కడ పోయి బాంబు విసిరారు. వారు తలుచుకుంటే పరిగెత్తిపోగలిగేవారే, ఎందరినో హతమార్చగలిగేవారే, కానీ అట్లా చేయలేదు. ఇంక్విలాబ్ జిందాబాద్, ఆంగ్లేయ సామ్రాజ్యం నశించాలి అని నినాదాలు చేస్తూ నిలుచొని ఉన్నారంట. అంటే బాంబు వేసి వెంటనే పారిపోవాలనుకుంటే పారిపోవచ్చు, కానీ చేయలేదంట. అక్కడ వాళ్లకు ఎదురొడ్డి బాంబు వేసిన తర్వాత కూడా ఇంకిలాబ్ జిందాబాద్ అని చెప్పి ఆంగ్లేయ సామ్రాజ్యం నశించాలని నినాదాలు చేస్తూ అక్కడే నిలుచున్నారు. పోలీసులు రాగానే స్వయంగా వారికి అర్పించుకున్నారు. పోలీసులు వచ్చిన తర్వాత లొంగిపోయారంట. ఆ కేసులో భగత్ సింగ్, రాజ్గురు మరియు సుఖదేవ్కు ఉరిశిక్ష పడింది.
22 మార్చి 1931 మధ్యరాత్రి లాహోర్ జైల్లో ఉరి తీయడానికి సిద్ధమై వదకులు భగత్ సింగ్ వద్దకు పిలవడానికి వచ్చారు. ఆ సమయానికి ఆయన ఓ పుస్తకం చదవడంలో నిమగ్నుడై ఉన్నాడు. జైల్లోనే చూడండి, పుస్తకం చదువుతూ ఉన్నాడంట. ఆ వాళ్ళందరూ అతన్ని ఇంకా ఉరితీయడానికి కోసమని వచ్చారన్నమాట. వదకులను చూసి వికటంగా నవ్వుతూ ఇలా అన్నాడు, అరే భాయ్, మీరన్నీ సిద్ధం చేసుకోండి, తీరా సమయానికి విఘ్నం కాకుండా తాళ్ళు అవి బిగించి చూసుకోండి, ఇంతలో నేను పుస్తకం పూర్తి చేసుకుంటాను అంటాడు. మృత్యు భయం లేనటువంటి ఆ యువవీరుడు నవ్వుతూ చెప్పాడంట, మీరు రెడీ చేసుకోండి, అంతా తాళ్ళు గిళ్ళు అన్నీ, నీ పుస్తకం అయిపోయి చేసి వెంటనే వస్తా అని నవ్వుతూ వానికి చెప్పాడంట. అంటే చావును కూడా అంత నవ్వుతూ స్వీకరించినటువంటి వ్యక్తి భగత్ సింగ్. ఊరికి కాదు, చావుకు భయపడేవాడు కాదనమాట. అది ఎక్కడి నుంచి వచ్చింది? Arya Samajam నుంచి వచ్చింది. ఆయన నిత్యం జైల్లో కూడా యజ్ఞం చేసేవాడు, సత్యార్థ ప్రకాశం చదివాడు, లాలా లజపతిరాయ్ యొక్క శిష్యుడు. కాబట్టి ఆర్య సమాజంలో అటువంటి విప్లవం అనేది మనకు నేర్పిస్తుంది అన్నమాట. ఇక్కడ ఈ వేద సిద్ధాంతం భయం అనేది ఉండదు. ఈ విధంగా అందరూ కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా భగవంతుని యొక్క ఆస్తికులుగా మారాలి. ఒక ఆస్తికులుగా మార్చేటటువంటి సంస్థ ఈ ప్రపంచంలో ఒక Arya Samajam తప్ప ఇంకొకటి లేదు. తర్వాత అందరూ కూడా కళ్ళు మూసుకోండి, శాంతి పాఠం చేస్తాం.